ఖమ్మం MP Ticket కోసం కాంగ్రెస్ లో తీవ్ర పోటీ ఉంది. ముగ్గురు మంత్రులు తమ వారికి టికెట్ ఇప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka తన సతీమణి నందినికి ఇవ్వాలని పట్టుబడుతున్నారు. మంత్రి Ponguleti Srinivas Reddy తన సోదరుడికి ఇవ్వాలని లాబియింగ్ చేస్తున్నారు. ఇంకో మంత్రి Tummala Nageshwar Rao తన కొడుకు యుగేందర్కు ఇస్తే గెలిపించుకుంటానంటున్నారు. ఇక ఖమ్మం టికెట్ కు కాంగ్రెస్ లో పోటీపై మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు, కాంగ్రెస్ లో ఖమ్మం టికెట్ లొల్లిపై డీటెయిల్స్ ఏంటి?
Thank you Sravanthi. Congress పార్టీలో ఖమ్మం టికెట్ ఎంపిక అనేది ఒక సవాలుగా మారిందని చెప్పొచ్చు. ఏఐసిసి కూడా తలలు పట్టుకున్న పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రధానంగా అక్కడ ముగ్గురు ప్రధానమైన నేతలు ఉన్నారు. ముగ్గురు ప్రధానమైన నేతలు ఖమ్మం టికెట్, MP Ticket తమకే కావాలంటే తమకు కావాలనుకుంటూ లాబింగ్ చేస్తున్నారు, పట్టుబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముగ్గురు కూడా రాష్ట్రంలో క్యాబినెట్లో ముగ్గురు కీలకమైన మంత్రులు కావడంతోనే అది ఎవరికి ఇస్తే ఏమవుతుంది అని ఒక ఆలోచన అయితే అధినాయకత్వం చేస్తుంది. అయితే సిఈసిలో ఆ ముగ్గురి పేర్లు కూడా చేర్చారు. ప్రధానంగా ఖమ్మంకి సంబంధించిన మంత్రుల నుంచి చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం Bhatti Vikramarka ఆయన సతీమణి మల్లు నందినికి టికెట్ కావాలని ఆయన పట్టుబడుతున్నారు. అదేవిధంగా మరొక మంత్రి Ponguleti Srinivas Reddy తన సోదరుడికి ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని, ఇస్తే గెలిపించుకుంటానని ఆయన కూడా పట్టుబడుతున్నారు. ఆ మధ్యలో ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆయన నేరుగా ఖర్గేకు, కేసీ వేణుగోపాల్కు తన సోదరుడిని పరిచయం చేస్తూ ఖమ్మం టికెట్ తన సోదరుడు ప్రసాద్ రెడ్డికి ఇవ్వాలని కూడా ఆయన కోరారు. సో తర్వాత Tummala Nageshwar Rao కూడా తన కుమారుడు యుగేందర్కు టికెట్ ఇస్తే తను గెలిపించుకుంటాను, ఖమ్మం సంబంధించిన ఉమ్మడి ఖమ్మం జిల్లా మీద చాలా పట్టుంది, యుగేందర్ టికెట్ ఎట్లయినా ఇవ్వాలి అని కూడా ఆయన కూడా లాబింగ్ చేస్తున్నారు. సో ఈ ముగ్గురు నేతలు ఖమ్మం MP Ticket కోసం చాలా తీవ్రంగా లాబింగ్ చేస్తున్నారు. ఢిల్లీ హైకమాండ్ పెద్దలను కూడా కలిశారు. ఇప్పటికే రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, ప్రియాంక గాంధీ దృష్టికి కూడా ఈ ఖమ్మం MP Ticket ఇష్యూ కూడా పోయింది. సో మిగిలిన పార్లమెంటు టికెట్ల కేటాయింపు విషయాన్ని చూసుకున్నట్లు ఒక తీరు ఉంది, కేవలం ఖమ్మం టికెట్ కేటాయింపు విషయంలో మరో తీరుగా ఉంది. ఎవరికి ఇచ్చినా ఇబ్బంది తలెత్తే అవకాశం, మిగతా ఇద్దరు సహకరిస్తారా లేదా అనేది ఒక డైలామాలో ఉంది. సో ఎవరికి టికెట్ కేటాయింపు చేస్తారు అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక ఇంట్రెస్టింగ్గా చర్చ అయితే కొనసాగుతుంది. ముగ్గురు హేమాహేమీలకు సంబంధించిన నేతలని చెప్పాలి. ముగ్గురుకు కూడా ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వంలో కూడా ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి ఎవరికి చివరి నిమిషంలో టికెట్ దక్కుతుంది అనేది కొద్దిగా కాంగ్రెస్ పార్టీలో ఇంట్రెస్టింగ్గా చర్చ అయితే కొనసాగుతుంది. ముగ్గురు నేతలు మాత్రం ఖమ్మం ఎంపీ టికెట్ను దక్కించుకునే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. ఈ నెల 18న సిఈసి సమావేశం ఉంది. మిగిలిన పెండింగ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ మధ్యలో 4 పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఇక 13 పార్లమెంట్ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే ఫ్లాష్ సర్వే కావచ్చు, అదేవిధంగా ఆ నేతల నుండి అభిప్రాయాన్ని కూడా ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి తీసుకున్నారు. అది ఇవాళ రిపోర్ట్లో ఆ రిపోర్ట్ కూడా ఢిల్లీకి చేరబోతుంది. 18వ తారీఖు నాడు సిఈసి సమావేశం జరగబోతుంది కాబట్టి ఆ రోజు మిగిలిన పెండింగ్ స్థానాలపైన చర్చ కొనసాగుతుంది. ప్రధానంగా ఖమ్మం టికెట్ అంశంలో ఏఐసిసి నేతలు కావచ్చు, స్క్రీనింగ్ కమిటీ సభ్యులు కావచ్చు, అదేవిధంగా సిఈసి సభ్యులు కావచ్చు, ఆ కేటాయింపు విషయంలో కొద్దిగా ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. సో ఆ ఖమ్మం టికెట్ విషయంలో మిగిలిన నేతలు ఎవరికైనా ఇచ్చిన తర్వాత మిగిలిన నేతను వాళ్ళను బుజ్జగించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎవరిని బుజ్జగిస్తారు, ఎవరికి టికెట్ ఇస్తారు అనేది కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ అయితే కొనసాగుతుంది. Sravanthi.
Right Raju, thanks for the updates.